Hi friends, ఈరోజు aloo chokha ఏ రకంగా తయారు చేసుకుంటారో చూపిస్తాను. ఎందుకంటే ఈ పెళ్ళిళ్ళలో వీటిలో ఈ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు. వీటికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పు, పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు. అయితే ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుందామండి. దానిలో కొంచెం ఆయిల్ వేసి వేడి చేద్దాం. తర్వాత ఒక్కొక్కటి వేసుకునే దానికంటే నేనైతే కొంచెం ముద్దు కొట్టుడు అనమాట, అందుకని మొత్తం అన్నీ కలిపి ఒకసారి వేసేస్తున్నాను. వేసేసి కొంచెం వీటిని వేగనిద్దాం. చేసిన తర్వాత కొంచెం గడ్డ తీసుకొని ఇట్ల నుంచి కొద్దిగా ఉల్లిపాయలు ఇట్లని గోల్డిష్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేద్దాం. మామూలుగా అయితే కరివేపాకు కొంచెం తర్వాత వేస్తున్నాం, దానివల్ల కొంచెం ఇంత బాగా డీప్ ఫ్రై అవ్వట్లేదు, అందుకని కొంచెం మొత్తం కలిపి వేసాను. చేసిన తర్వాత దీనిలో కొంచెం ఉప్పు వేద్దాం లైట్గా, తర్వాత మళ్ళీ విడిగా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం ఇది వేసి ఉప్పు పసుపు వేసి కొంచెం ఇది చేద్దాం. ఇప్పుడు గోల్డిష్ కలర్ వచ్చిన తర్వాత ఇలా ఉడకపెట్టి ఉంచుకున్న బంగాళదుంపల్ని ఈ స్మాష్ చేసేసి వీటిలో వేసేద్దాం. నేనైతే చేత్తో స్మాష్ చేశాను, మీరు గరిటెతో కూడా స్మాష్ చేయొచ్చు. తర్వాత వేసి ఇట్లాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీనిలో కొంచెం మళ్ళీ ఉప్పు వేసాం, తర్వాత కొంచెం పసుపు, దీనిలో కొంచెం కారం వేసేసి కొంచెం ధనియా పౌడర్ వేసేసి వీటిని కొంచెం బాగా డీప్ ఫ్రై అవనిద్దాం. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత, ఎందుకంటే ఎక్కువగా దీనికి టైం ఏం తీసుకోదు, చాలా ఈజీ మెథడ్, చాలా సింపుల్గా. ఎందుకంటే మన బంగాళదుంపలు ఒకటి ఉడకబెట్టుకోవడం ఒకటే కొంచెం ఇది ఇబ్బంది అనిపిస్తుంది, దానికి మించి కర్రీ చేసుకోవడం అయితే చాలా సులువు. ఎందుకంటే బ్యాచిలర్స్కి అయితే ఇది ఇంకా సూపర్ అండ్ సూపర్ ఐడియా. ఇది పప్పుతో పాటు ఈ బంగాళదుంప చోకా తింటే ఉంటుందండి సూపర్ సూపర్ సూపర్. ఈ వీడియోపై మీ అభిప్రాయం తప్పనిసరిగా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో కొత్త వీడియోతో మీ ముందుంటాను. సదా మీ సేవలో life secret 69. Thanks for watching.